హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. 5 రోజుల తర్వాత వీడియో అనేది పెడుతున్నాను అనమాట. ఈరోజు బాబా పూజ చేసుకున్నానండి. గురువారం బాబాని చక్కగా బాబా పాదాలు, బాబాకి రుద్రాక్ష దండ వేసి ముత్యాలతో ఉన్నటువంటి దండని బాబాకి వేశానన్నమాట. వేసి ఈరోజు పాదాలకు కూడా బొట్లు పెట్టేసి గంధం కుంకుమ బొట్లు, బాబాని ఎర్రని పువ్వుల మధ్య బాగా అలంకరించి పూజ గదిని అంతటిని కూడా ఈ విధంగా అలంకరించి గురువారం సాయిబాబా పూజ అనేది చేసుకుంటున్నాను. అంతేకాదండి, బాబాకి ధూపం, ఏకహారతి, డ్రై ఫ్రూట్స్ ఏమున్నా సరే నైవేద్యంగా పెట్టి బాబా పాదాల చెంత ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి, ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి, ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి అని మనం మనసారా కూడా ఈ గురువారం బాబాని వేడుకోవాలి. లక్ష్మీదేవిని కూడా నవధాన్యాల మీద పెట్టి అలంకరించాను. లలితాదేవికి చక్కగా అలంకరించాను. పక్కన విఘ్నేశ్వరుడిని కూడా పువ్వులతో అలంకరించాను. వెంకటేశ్వర స్వామికి తెల్లని గులాబీలని, పచ్చని పువ్వులను అలంకరించి చక్కగా అమ్మవారికి చిట్టి గాజుల మాల వేసి ఈ విధంగా పూజ గదిని అంతటిని కూడా పూజకి నేను సిద్ధం చేసుకున్నాను అనమాట. సిద్ధం చేసుకున్నానండి. గురువారం బాబాని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో ఆ ఇంట బాబా అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే బాబా అందరి గుండెల్లో కొలువై ఉంటాడు ఆ సాయిబాబా. ఓం శ్రీ సాయినాథాయ నమః అన్న మంత్రాన్ని పఠిస్తే బాబా సప్త సముద్రాలు కూడా దాటుకొని మన చెంతే ఉంటాడు. షిరిడీలోనే ఉంటూ బాబా మన అందరి బాధల్ని తీరుస్తాడు. ఒక్క మంత్రం ఓం శ్రీ సాయినాథాయ నమః అన్న మంత్రం, ఒక్క మంత్రంతోనే ఎన్నో బాధలు పటాపంచలైపోతాయన్నమాట. గురువారం రోజు చేసుకునే పూజ భక్తి శ్రద్ధలతో బాబా మీద మనసు పెట్టి పూజ అనేది చేసుకోవాలి. పండు, పాలు, డ్రై ఫ్రూట్స్, ఖర్జూరం, బ్రెడ్డు ఏదున్నా సరే బాబాకి నైవేద్యంగా పెట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ అనేది సింపుల్గా చేసుకోండి. నేనైతే పూజ గదిని అంతటిని కూడా ఇలా అలంకరించి పెట్టుకున్నాను అండి. ఇప్పుడు దీపారాధన చేసుకుంటాను. బాబా పూజ అనేది చేసుకొని బాబాకి ధూపం వేస్తున్నానండి. బాబాకి ధూపం చాలా ఇంపార్టెంట్. బాబా అంట ధూపం వేస్తే చాలంట మన కష్టాలన్నీ తీరుస్తాడు. ఎంతటి ఆరోగ్య సమస్యలున్నా ఈ ధూపం వేసిన వెంటనే ఆ ధూపంలో వచ్చే సాంబ్రాన్ని మనము విభూదిని ధరించినట్టయితే ఆరోగ్య సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై, సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అని ధూపాన్ని బాబాకి చూపించాలి.
ధూపాన్ని చూపించిన తర్వాత బాబాకి ఒక్కసారి మనం మనసారా కూడా నమస్కారం చేసుకోవాలండి. ఎంతటి కష్టాలనైనా ఇట్టే తీరుస్తాడు బాబా. బాబాకి ధూపం వేసిన తర్వాత మనస్ఫూర్తిగా ఏకహారతి ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై, ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై, ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై, ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః అని మనస్ఫూర్తిగా బాబాకి ఏకహారతి అని ఇచ్చేది మనస్ఫూర్తిగా హారతి అనేది ఇచ్చి మనం కూడా ఈ హారతిని కళ్ళకద్దుకోవాలండి. నేను ఒక చేతితో హారతి ఇస్తున్నాను, నాకు ఒక చేతిలో సెల్లుంది కాబట్టి రెండు చేతులతో హారతి ఇవ్వలేనండి, తర్వాత బాబాకి ఇస్తాను. ఇలా మనం హారతిచ్చి బాబాకి ధూపం వేసి భక్తి శ్రద్ధలతో ఎవరైతే మనస్ఫూర్తిగా పూజ చేస్తారో బాబా అనుగ్రహం ఉంటుందన్నమాట. ఎందుకంటే బాబా అందరి గుండెల్లో కొలువై ఉంటాడు. ఒక్కసారి ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః అని చెప్పుకొని బాబాకి మనము నైవేద్యం సమర్పయామి, ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి అని మనస్ఫూర్తిగా చెప్పుకొని ఆ బాబాని పాదాలను ఒక్కసారి మనస్ఫూర్తిగా కళ్ళకద్దుకొని ఎవరైతే ఈ గురువారం రోజు పూజ చేసుకుంటారో ఆ ఇంట సాయిబాబా అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. గురువారం రోజు ప్రతి ఒక్కరూ కూడా బాబాని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట బాబా అనుగ్రహం అనేది ఉంటుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా గురువారం ధూపం వేసి చిన్న హారతి అనేది ఇచ్చి దీపం పెట్టి చిన్న నైవేద్యాన్ని పెట్టినట్టయితే బాబా తప్పకుండా అనుగ్రహిస్తాడనమాట. నేనైతే ఎంతో ప్రశాంతంగా ఈ గురువారం రోజు బాబా పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఎందుకంటే బాబాని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారంట వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఉండవు. ఎవరికైనా పిల్లలు లేని వాళ్ళకి సంతాన భాగ్యం, అంతేకాదు పిల్లల చదువుల్లో బాబా నా పిల్లల చదువుల్లో మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించని బాబాని వేడుకొని బాబా పాదాల చెంత మన తలను మోకరించి మనం భక్తి శ్రద్ధలతో మనసులో బాబాని కళ్ళల్లో చూసుకొని ఎవరైతే పూజ చేస్తారో బాబా అనుగ్రహం ఉంటుందండి. సాయిరామ్, ఓం సాయి, శ్రీ సాయి, జై జయ సాయి, సాయిబాబా అని పిలిచినా చాలు, ఓం శ్రీ సాయినాథాయ నమః అన్నా చాలు, బాబా సప్త సముద్రాల అవతలి నుంచి కూడా మన కష్టాలన్నీ కూడా దాటుకొని వచ్చి తీరుస్తాడండి. మన కష్టాలన్నీ బాబా భరిస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు.
ఆనందాన్ని ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు. ఎవరైతే చక్కగా ఈ గురువారం రోజు, నేను అసలు ఈరోజు పొద్దున్నే బద్దకించానండి పూజ చేయటం కోసం. కానీ బాబా మరి దీపం పెట్టించుకోవాలని మనస్ఫూర్తిగా నాకు ఆ అనుగ్రహాన్ని ఇచ్చాడేమో. టకటక స్నానం వాకింగ్కి వెళ్ళొచ్చి తొందర తొందరగా ఎందుకనో అలా దీపం పెట్టేసుకున్నాను. మనసుని సాయంత్రం పెట్టుకుందాంలే అని బద్దకించేశానండి. లేదండి, చక్కగా బాబానే ఆ దీపం అనేది పెట్టించుకున్నాడు. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం నమ శివాయ. హరహర మహదేవ శంభో శంకర. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటా. నచ్చితే కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుందన్నమాట. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ బాబాని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. అందరూ ఆరోగ్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి. చూసారు కదండి, ఈ గురువారం రోజు సింపుల్గా సాయిబాబా పూజ అనేది చేసుకున్నాను. ధన్యవాదాలండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.